అయితే మన వీడియో ఏంటంటే చక్కెర పార అనమాట. వీటిని చక్కెర పార అంటాము. స్వీట్ ఐటము, చాలా లైట్ స్వీట్ ఉండిద్ది ఇది.
వీటిని నేనైతే స్వీట్ బిస్కెట్లు, చిన్న బిస్కెట్లు అంటానండి. చక్కెరపార అన్ను. నాకు అలవాటు అనమాట వీటిని బిస్కెట్లు అనటము.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు అయితే బిస్కెట్లు అనమాట. మనం మైదా బిస్కెట్లు, మీరు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ తో చూపిస్తా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, కరెక్ట్ కొలతలు చూపిస్తా. ఇదిగోండి, ఇది వచ్చేసి పంచదార. పంచదార అంతా నేను ఒకటే డబ్బాతో కొలత చూపిస్తాను చూడండి. నాకు ఆడ గిన్నె లేక ఇది కట్ చేసుకున్నాను. ఇదిగోండి, 100 గ్రాములు పంచదార తీసుకున్నానండి కొలతలో. ఇదిగో డబ్బాతో డబ్బా పంచదార, ఇదిగోండి డబ్బాతో డబ్బా. కాచి చల్లార్చిన ఆయిల్ తీసుకున్నా నేను. ఈ ప్లేస్ లో మీరు నెయ్యి అయినా తీసుకోవచ్చు. కాచి చల్లార్చిన ఆయిల్ తీసుకున్నా, లేదంటే ఈ ప్లేస్ లో నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి నీళ్లు, మామూలు నీళ్ళే, చల్ల నీళ్ళే. 1, 2 కప్పులు నీళ్ళు తీసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇదంతా బాగా మనం ఇట్లా పంచదార మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి ఇట్లాగా. ఓకేనండి, ఇది మనకు పంచదార అంతా అయితే కరిగిపోయింది శుభ్రంగా. ఇప్పుడు మనం అయితే దీంట్లో మైదా వేసుకుందాము. నాకైతే డైరెక్ట్ గా వేసేసేదాన్ని, మీకు కొలత కరెక్ట్ గా తెలియాలని నేను కప్పుతో వేస్తున్నాను. 1, 2, 3, 4, 5, 6 కప్పులు అండి. 6 కప్పులు మైదా వేసేసాను. చూసారు కదా, ఇప్పుడు ఈ మైదా కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఓకేనండి, ఇదంతా పిండి నేను పోసిన నీళ్ళకి మైదాకి కరెక్ట్ గా సరిపోయిందండి కొలత. ఇదిగోండి, ఇట్లా లూజ్గా ఇట్లా స్మూత్ గా ఉండాలి, అర్థమైందా? ఇట్లా లూజ్గా స్మూత్ గా ఉండాలి పిండి మనకి. ఇది బాగా మదాయింపుకుందాం మనం. కొంచెం ఇదిగో చేతికి ఆయిల్ ఇట్లా తడి రాసుకొని ఇంకోసారి మదాయించుకోండి. చేతికి ఆయిల్ తడి రాసుకొని, నీళ్లు కాదు ఆయిల్, ఇంకోసారి ఇలా మదాయించుకోండి. ఇది టైట్ అయిపోయింది. మనం మదాయించకుంది కొన్ని పిండి లూజ్ అవుతాయి కదా, ఈ పిండి అలా కాదనమాట. మనం ఎక్కువ మదాయిస్తే టైట్ టైట్ అయిపోయింది అనమాట. ఇదిగోండి, ఎంత ఎక్కువగా మదాయిస్తే అంత టైట్ అయిపోయింది ఈ పిండి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తున్నానండి. ఒక 10 నిమిషాలు నానిద్దాం, సరేనా? ఓకే అండి, ఇది ఒక 10 నిమిషాల పాటు నానింది. ఇప్పుడు మనం ఒక 5-6 యాలక్కాయల పొడి, దంచిన యాలక్కాయలు ఉండిద్ది కదా, అది వేసుకున్నాము. ఒక్క పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా, వంట సోడా అంటాం కదండి మనం దాన్ని, ఒక పావు టీ స్పూన్ వేసుకొని బాగా మళ్ళీ తిరిగి మళ్ళీ మదాయించుకోవాలి. మొత్తం ఇదంతా అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా మళ్ళీ మదాయించుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు ఒక స్టీల్ ట్రై తీసుకున్నాను నేనైతే. ఇదిగోండి స్టీల్ ట్రై ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి స్టీల్ ట్రై ఒకటి తీసుకుని బాల్ వేసుకున్నాను. బాల్ వేసుకొని ఇప్పుడు ఇది మనం చేసి పెట్టుకున్న ఇదైతే మొత్తం ఈ ట్రై నిండా కర్రతోటి పామేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి ఇట్లా మొత్తం. ఓకేనండి, ఇదంతా స్ప్రెడ్ చేసేసాను దీని ట్రై నిండుగా. ఎడ్జీలకి ఎగస్ట్రా ఉంది కదా, ఇదైతే మనం కట్ చేసేసుకుందాము. ఇదిగోండి చూసారు కదా, ఇట్లా ఎడ్జీలకి ఎగస్ట్రా ఉన్నదైతే మనం ఇలా ఇదిగోండి చూస్తున్నారా, ఇలా కట్ చేసేసుకుందాం. నాలుగు పక్కల ఇంతేనండి, నాలుగు పక్కల సమానంగా మనం ఇదైతే తీసేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇది మనం సన్న ముక్కలు ఒక చూసారు కదా, ఇప్పుడు ఇది తీసేసి మనం చిన్న చిన్న ముక్కలు క్యూబుల్లా కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇది ఇట్లా ఒక క్యూబ్ కట్ చేసుకుంటాం చూసారా, అలాగా. ఇది చూసారా ఎలా వచ్చినాయో ముక్కలు అయితే మనకి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు మొత్తం ఇలానే కట్ చేసుకుందామండి. ఓకేనా? ఓకేనండి, అవి అయితే మొత్తం కట్ చేసేసుకుంటున్నా సన్నగా, వీడియో చాలా దగ్గరగా. ఓకే అండి, ఇవైతే సన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. మొత్తం బారులు కట్ చేశాను ముందు. ఇదిగోండి, ఎడ్జీలు ఏదన్నా మనకి ఖచ్చితంగా లేవు అని అనుకుంటే ఎడ్జీలు తీసి సరి చేసుకోవచ్చు. మళ్ళీ తీసేసి మళ్ళీ ఇలానే మళ్ళీ పాముకొని ఈ షేప్లో క్యూబ్ లాగా అయితే కట్ చేసేసుకోవాలి మనము. ఇదిగోండి ముక్కలన్నీ అయితే కట్ చేసేసాను. ఇందాక ఎడ్జీలకు తీసాం కదా మనం ఆ పిండి, అది కూడా మళ్ళీ కట్ చేసుకుందామని అది కూడా పాముతున్నానండి. ఓకేనండి, అయితే మనం కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ కళాయి పొయ్యి మీద పెట్టేసానండి. లైట్ హీట్ ఆయిల్ అయితే లైట్ హీట్ మీదే వేసుకోవాలండి. ఫుల్ హీట్ మీద మనం వేసామంటే ఇవి పాడైపోతాయి మనకి. చాలా లైట్ హీట్ మీద ఇవన్నీ వేసేసేయాలి. ఇదిగోండి నేను మొత్తం వేసేసాను. ఇదిగోండి ఇవి కూడా మొత్తం వేస్తున్నా చూడండి.
ఇవి ఒక్కసేపు కలపకుండా వదిలిపెడదాం. కొద్దిసేపు కలపకుండా ఉంటే మనకి చాలా చాలా బాగుంది. ఓకే అండి, ఇవైతే ఇప్పుడే కొంచెము ఇప్పుడిప్పుడే గట్టి పడుతున్నాయి. ఒక్క నిమిషం వదిలేసానండి వేసాక. ఇగో చూస్తున్నారు కదా, ఇంక ఇప్పుడు ఇవన్నీ ఆగాలి, మనకి కొంచెం టైం పట్టిద్ది. స్లో ఫ్లేమ్ లో వేయించుకుంటే మనకి మంచి కలర్ వస్తాయండి. ఇవనేది చాలా స్లో ఫ్లేమ్ లో వేయించుకోవాలి మనం ఈ బిస్కెట్లు అనేవి. ఇదిగో చూడండి. ఓకేనండి, ఇవైతే సగం బడ ఏగిపోయినాయి మనకి. చూస్తున్నారా మధ్యలో పగుళ్ళు ఎలా వచ్చినాయో చూడండి. క్యూబ్స్ కి అసలు ఎంత టేస్టీగా ఉంటాయో బిస్కెట్లు అయితే మనకి. చూసారా, ఇగో పగుళ్ళు చూడు ఎలా వచ్చినాయో, భలే వస్తాయండి. టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. ఇవైతే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా. ఓకేనండి, ఇవైతే మనకు ఆల్మోస్ట్ ఏగిపోయినాయి. సన్న మంట మీద వేయించుతున్నాను. చూసారా, బా ఎంత బాగా వచ్చినాయో, నోరు ఊరుతుంది ఇప్పుడే, ముందు తినాలి తినాలని. ఓకేనండి, మనకి ఇవైతే ఏగిపోయినాయి, మంచిగా కలర్ వచ్చినాయి. ఇంక ఇప్పుడు ఈ జన్నాతోటి తీద్దామండి మనం. బా చూసారా, స్మెల్ అద్దరిపోయింది. అబ్బా చాలా చాలా బాగా వచ్చినాయండి. అసలు ఇంత బాగా వస్తాయని నేను అనుకోలేదు. చాలా నాళ్ళు అవుతుంది చేసి, అందుకోసం అనమాట. చాలా చాలా బాగా వచ్చినాయి. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే చాలా బాగా వస్తాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి నెల రోజులైనా నిల్వ ఉంటాయి మనకి. చాలా సూపర్ గా వచ్చినాయండి. ప్లీజ్ మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, ఎండకి ఆవిరిగా ఉండా కానీ మీరు లైక్ చేసి కామెంట్ పెడితేనే నా వీడియోకి ఫలితం అనేది ఉండేది. Thank you so much అండి. చూసారు కదా మైదా బిస్కెట్లు అయితే ఎంత బాగా వచ్చినాయో, అసలుకి కాలుతున్నాయండి. అందుకే అడుగుని ఇంకో పళ్ళెం వేసి పట్టుకున్నా. ఓకేనా?